నమస్తే మిత్రులారా, ఢిల్లీలో ఉగ్రవాద ముష్కరులు, దుర్మార్గులు చేసినటువంటి దాడిలో అమాయక ప్రజలు బలయ్యారు. ఏ దేశంలోనైనా ఉగ్రవాదుల బారి నుండి, నరహంతకుల బారి నుండి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వాన్నే ఏ దేశంలోనైనా ప్రజలు నిలదీస్తారు, తమ భద్రత కోసం, తమ భరోసా కోసం. ఈ దేశంలో కూడా ఢిల్లీలో జరిగినటువంటి ఘటనకు చూసుకుంటే ఢిల్లీలో శాంతి భద్రతల వ్యవహారం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఢిల్లీలో బీజేపీ చేతిలో ఉన్నాయి. సహజంగా మనం రాబోయే కాలంలో మనకి భద్రత ఉండాలంటే మనం ప్రభుత్వాన్ని నిలదీయాలి. కానీ చాలా బాధ్యతారహితంగా బీజేపీ సోషల్ మీడియా విభాగం వాళ్ళు దీన్ని పక్కదారి పట్టిస్తా ఉన్నారు. ప్రతిపక్షాల మీద చెప్పాలని చూస్తా ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలా జరగదు. కాబట్టి భవిష్యత్తులో మరో పుల్వామా జరగకూడదు, మరో పహల్గాం జరగకూడదు, మరొక ఢిల్లీ ఘటన జరగకూడదు. మళ్ళీ ఇంకొక ఘటన కూడా జరగకుండా ఉండాలంటే ప్రభుత్వానికి భయం ఉండాలి, బాధ్యత ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే మనం ప్రభుత్వాన్ని జవాబుదారీతనం చేసి, వాళ్ళ దగ్గరే ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళ దగ్గరే టెక్నాలజీ ఉంటుంది, వాళ్ళ దగ్గరే చాలా పెద్ద ఎత్తున బలగాలు ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళనే నిలదీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్లే దీనికి బాధ్యత.